హలో ప్రియమైన పెట్టుబడిదారులు, మీతో System GURU Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను విశ్లేషిద్దాం. Broadcom Inc ticker A V G O. April ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సమీక్ష సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Broadcom Inc ఉపవర్గానికి చెందినది. కాంప్సెట్ అరవై కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో ఫలితాల ఆధారంగా తీసుకున్న నిర్ణయాలను చూస్తాము. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం ఫలితం పది పాయింట్లలో మైనస్ సున్నా పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం ఒకటి పాయింట్ ఆరు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్లో మేము చూస్తాము మొత్తంలో స్టాక్ మార్కెట్ సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు. మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Broadcom Inc కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Broadcom Inc మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తున్నాం. Broadcom Inc పదిహేడు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మైనస్ ఎనిమిది పాయింట్ ఆరు శాతం. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Broadcom Inc విలువ ఏడు వందల ఇరవై నాలుగు డాలర్ల అరవై ఐదు సెంట్లు బిలియన్లు, మూడు వేల రెండు వందల ఇరవై ఏడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో Broadcom Inc ఇరవై రెండు పాయింట్ నాలుగు ఐదు మూడు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని నాయకులలో ఒకరు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ అరవై తొమ్మిది డాలర్ల యాభై ఎనిమిది సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఏడు వందల ఇరవై నాలుగు డాలర్లు బిలియన్లు. Broadcom Inc తొమ్మిది పాయింట్ ఆరు ఒకటి మూడు శాతం వాటాను కలిగి ఉంది. మార్పిడి మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Broadcom Inc మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఇరవై రెండు పాయింట్ నాలుగు ఐదు మూడు శాతం, పుస్తకం విలువ తొమ్మిది పాయింట్ ఆరు ఒకటి మూడు శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే యాభై ఏడు శాతం తక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క అప్పులు అరవై ఆరు సున్నా తొమ్మిది ఒకటి బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో తొంభై ఐదు శాతాన్ని సూచిస్తుంది. కంపెనీ రుణ బాధ్యతల రేటింగ్ సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ యొక్క బ్యాలెన్స్ లాభం డెబ్బై రెండుకి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గం యొక్క సగటు ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది మరియు ఇది ఉపవర్గం కంటే యాభై శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువను దాని లాభానికి అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం పదివేల డెబ్బై రెండు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు పదిహేడు వేల మూడు వందల తొంభై తొమ్మిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుత సమయంలో కంటే డెబ్బై రెండు పాయింట్ ఏడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి పదమూడు పాయింట్ మూడు. ఉపవర్గం సగటు కంటే ఉపవర్గం నాలుగు సగటు రెండు వందల ముప్పై మూడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ఆదాయ సూచికలకు కంపెనీ మార్కెట్ ధర అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం యాభై నాలుగు వేల ఐదు వందల ఇరవై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తొంభై నాలుగు వేల నూట ఎనభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఇది ప్రస్తుత క్షణం కంటే డెబ్బై మూడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. మార్జిన్ పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం, ఉపవర్గానికి సగటు పదకొండు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఏడు పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గం ద్వారా సిబ్బంది సంఖ్య ద్వారా కంపెనీ వాటా రెండు పాయింట్ ఎనిమిది ఐదు ఏడు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఆరు వందల ఎనభై ఆరు శాతం తక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ మార్కెట్ ధర మధ్య వ్యత్యాసాన్ని ప్రతిబింబిస్తుంది. Broadcom Inc చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మూలధనం మొత్తం పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది రెండు వేల నాలుగు వందల తొంభై రెండు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు సంస్థ పనితీరు మధ్య వ్యత్యాసం ఆరు వందల ఎనభై ఆరు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం రెండు వందల డెబ్బై రెండు పాయింట్ రెండు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు అరవై తొమ్మిది పాయింట్ ఐదు వేల డాలర్లు. మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల తొంభై రెండు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం అంచనా మంచి సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం ఒకటి వెయ్యి నాలుగు వందల డెబ్బై నాలుగు డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా ఆరు వందల ఇరవై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట ముప్పై ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు ఒకటి పాయింట్ రెండు శాతం, ఉపవర్గం సగటు రెండు శాతం. ఇది షార్ట్ స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ముప్పై రెండు శాతం స్థాయిని చూపుతుంది. Broadcom Inc ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు ఇరవై తొమ్మిది శాతం. సగటున సబ్కేటగిరీ సెక్యూరిటీలు కంపెనీ షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. Broadcom Inc కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు నూట యాభై నాలుగు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు రెండు వందల నలభై తొమ్మిది డాలర్లు. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ అంచనా మధ్య వ్యత్యాసం సుమారు అరవై ఒక్క శాతం. ఆర్డర్ల పట్టికను చూద్దాం. అది అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో చేసిన అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets.
ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Broadcom Inc. సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.